हा <laughs> था <laughs>

చోట గట్టి పోచగానైనా జన్మింపజేయక ఈ పానవృత్తి ఎందు నాకేల జన్మమిచ్చితివయ్యా i let <laughs> me i uh -huh. I चिते मध्यहमी मे स i'm <laughs> a జన్మెత్తిని కావున మా అమ్మ ఈ నీచ వృత్తి ఎందుకు చరించు చుట్టినే కాని నా మనస వాచ కర్మన నిన్న తప్ప అన్య దైవము నేను కొనుగోలే ఈ పాపిని ఈ వారిని ఇకనైనా అనుక్రహించబట్ట